గ్రైండర్లో idli పిండి వేస్తే పిండి ఒదిగిస్తుంది, ఇడ్లీలు కూడా సాఫ్ట్గా ఉంటాయి. అదే మిక్సీలో వేస్తే ఇడ్లీలు గట్టిగా రాళ్ళలాగా వస్తాయి కదా. లేదు లేదు, మిక్సీలో కూడా ఇడ్లీలు దూదిలాగా మెత్తగా వస్తాయి. నో సోడా, సోడా ఉప్పే వేయవసరం లేదు. మినప్పప్పుని మూడు గంటల సేపు నానబెట్టుకొని రెండు సార్లు కడుక్కున్నాను. మినప్పప్పుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో ఇప్పుడు మనం నైట్ టైం వేసుకుంటాం కదా idli పిండి, అన్నం ఎటు కొంచెం ఇంకొంచెం మిగిలిపోయి ఉంటుంది. ఆ మిగిలిపోయిన అన్నాన్ని దీంట్లో వేసేసుకోండి. మిగిలిపోయిన అన్నం, మినప్పప్పు, నీళ్ళు. ఈ నీళ్ళు ఆల్మోస్ట్ ఇలా గడ్డగట్టి చల్లగా కూల్గా ఉండాలి. కూల్ వాటర్ పోసుకోవాలి. మిక్సీ జారు వేడెక్కకూడదు, మిక్సీ జారు కూడా కూల్గా ఉండాలి. అప్పుడు మన ఇడ్లీలు దూదిలాగా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ మనం అన్నాన్ని స్కిప్ చేయకూడదు. వీలైతే ఇలా కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. పిండి ఇలా సాఫ్ట్గా జారుగా ఉండాలి. కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి గ్రైండర్లో కంటే మిక్సీలో. idli రవ్వ నేను ఊరి దగ్గర నుంచి తెచ్చుకుంటాను, లూజే తెచ్చుకుంటాను నేను. డీమార్ట్లో, రిలయన్స్లో ఇట్లాంటి వాటిలో idli రవ్వ కొంటే అది చాలా లావు లావుగా ఉంటుంది, idli కూడా కొంచెం గట్టిగా వస్తుంది. అందుకే ఊరి దగ్గర నుంచి తెచ్చుకుంటా. ఇది సన్నగా బాగుండిద్ది. ఈ కప్పుతో కప్పు మినపప్పు తీసుకున్నాను. ఇదే కప్పుతో కప్పున్నర వేసుకోండి, సరిపోయిద్ది. మిక్సీలో idli పిండి వేసుకునేటప్పుడు రవ్వ కొంచెం తక్కువ పోసుకోవాలి, గ్రైండర్లో వేసుకునేటప్పుడు రవ్వ కొంచెం ఎక్కువ పోసుకోవాలి. ఈ idli రవ్వలో మంచినీళ్ళు పోసుకొని రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని idli రవ్వని మంచిగా పిండి idli పిండిలో వేసుకొని కలుపుకొని ఓవర్ నైట్ మొత్తం బయటే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ idli వండుకుంటే దూదిలాగా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీలు. నాలుగు తినేవాళ్ళు ఎనిమిది తింటారు, అంత టేస్టీగా ఉంటాయి idli కూడా. మీరు ట్రై చేయండి, చాలా సింపుల్. కప్పు మినప్పప్పు నానబెట్టుకున్నప్పుడు అదే కప్పుతో కప్పున్నర లేదంటే కప్పు వేసి ఇంకొక ముప్పావు కప్పు రవ్వ వేసుకోండి. కప్పుకు రెండు కప్పులు వేయొద్దు, ఎక్కువ అయిద్ది. కొంచెం మిగిలిపోయిన అన్నం ఉండిద్ది కదా, ఇంత అన్నం, ఆ అన్నం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. నీళ్లు కూలింగ్ వాటరే పోయాలి, అది గుర్తుపెట్టుకోండి. నార్మల్ వాటర్ పోస్తే idli గట్టిగా వస్తాయి, కూలింగ్ వాటర్ పోస్తే idli మంచిగా సాఫ్ట్గా వచ్చిద్ది. కొంతమంది ఇడ్లీలు మెత్తగా రావట్లేదని సోడా ఉప్పు వేస్తారంట.
నేను ఎప్పుడు వేయలే, మా అత్తయ్య కానీ మా అమ్మ కానీ ఎప్పుడు idli పిండిలో సోడా ఉప్పు వేయటం నేను అసలు చూడనే చూడలే. నాకు అసలు తెలియదు కూడా ఇడ్లీలో సోడా ఉప్పు వేస్తారని. ఇలా జారుగా ఉండాలి idli పిండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మన idli పిండి రెడీ. దీన్ని ఓవర్ నైట్ బయటే ఉంచండి, మంచిగా పులిసి నెక్స్ట్ డే మార్నింగ్ idli వండుకున్నప్పుడు సాఫ్ట్గా దూదిలాగా వస్తాయి మీ idli, నాది గ్యారంటీ.